అన్వేషణ కదా, నా అన్వేషణ కానీ అసలు ముఖం మీద యాసిడ్ పోయేలా. వాడు ఇండియన్ తిట్టిన వాడిని అసలు వదలను నేను. ఎందుకంటే వాడిని మంచివాడిని ఇండియన్ తిట్టాడు కదా, నాకు అదే కోపం ఉంది.
నువ్వు అతనిలా కావాలనిపించలేదు.
నాకు నచ్చదు ఇండియా నా ప్రాణం. ఇండియా కోసం నా ప్రాణం ఏమంటాను. ఇండియా కోసం నా గొంతు కోసం కూడా కోసుకుంటాను నేను. ఇండియా కోసం ఆ పైన దూకమంటే దూకేస్తాను. నా ఇండియా అంటే అంత ప్రాణం నాకు. నేను ఎవరిని సంటి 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 సంటుకోరండి. అందరూ నన్ను ఊరే ఇలా రారా, ఏం చేస్తున్నావరా, ఏం చేస్తున్నావరా, ఏం చేస్తున్నావరా, ఏం చేస్తున్నావరా చంటి కుర్రాడు నేను కోట్ల మంది పిలవాలి. ఇన్ని రోజు
చంటి కుర్రోడు గారు మరి ఇప్పుడు అన్వేషణ ఎలా అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
అరెస్ట్ చేసి ఆరి దొరికేలబ్బా.
నువ్వు
పారలో తిరుగుతున్నాడు, పారలో తిరుగుతున్నాడు. అరెస్ట్ చేసి వాడు గుండె మీద ఆయన గుండె మీద యాసిడ్ పోయాలి. దొరికితే నా కొడుకుని గుండె మీద యాసిడ్ పోయాల.
ఎందుకు అంత కోపం?
నాకు ఇండియా తిడితే నాకు నచ్చదు. ఇండియా అంటే నా ప్రాణం. నేను ఎవరిని సంటి సంటి చండుకోరండి. ఇండియాకి తండ్రి చంటి చండుకోరండి. నేను
ఇప్పుడు చంటి కుర్రోడు నేను తిట్టట్లేదు కదా అతను.
సంటుకోరండి తిట్టబ్బా. నాకు నేను సంటుకోరండి. ఇండియాలో పుట్టింది నేను. మా దేవత సీతంతో అవమానించాడబ్బా. ఒక ముగ్గురు దేవతలు అవమానించాడు, హిందూ దేవుని అవమానించాడు. నాకు ఎంత బాధ ఉండాలబ్బా. నాకు చాలా బాధ వేసింది.
ఏడ్చుకున్నావా బాగా?
ఎందుకంటే
ఎలా ఏడ్చావు అప్పుడు?
గట్టిగా ఏడిచాను. అందరూ నన్ను ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా చంటి కుర్రోడని అని పిలవాలి. కోట్ల మంది నాకు బేబీ సభ కావాలా, నాకు టెడ్డీ బేర్ సభ కావాలి, అందరూ నన్ను ఎత్తుకోవాలి. ఇండియా వాళ్ళందరూ నన్ను ఎత్తుకుంటారు అబ్బా. అటువంటి ఇండియాని తిట్టాడు నాకు చాలా చాలా బాధ ఉంది. నాకంటే బాధ ఉండాలి. వాడు నిజంగా దొరకాలంటే అన్నాడు.
ఇప్పుడు ఆ ద్రౌపదిని కూడా అన్నాడు కదా ఆంజనేయుడు,
ఇది చాలా పెద్ద మాట. శివాజీ పాపం దేవుళ్ళడు శివాజీని తిట్టాడబ్బా. పోనీ దేవుళ్ళడు శివాజీని తిట్టు
దేవుడు కళ్ళేకి వచ్చి చెప్పాడంట ఇలా అనమని, అలా అని చెప్తున్నాడు కదా.
లేదు, తప్పు. ఎందుకంటే దేవుడిని దేవుని అనొద్దు, దేవతల్ని దేవుని అంటే కొలిపోతాయి. దేవతలు దేవుళ్ళు చాలా చాలా మంచి వాళ్ళు. ఒక సీతం తల్లి రకరకాల సీతం తల్లి అవమానించాడు. ఎంత పాపాత్ముడబ్బా.
ఆయనే దేవుడు అంట కదా,
అప్పుడు నీకు ఎలా అనిపించింది? బాగా
నాకు చాలా చాలా బాధ అనిపించింది.
ఏడ్చావా?
నాకు చాలా బాధ వచ్చింది, బాధ అనిపించింది. మొన్న వైకుంఠ ఏకాదశి వెళ్ళాడు. మన నాన్ వేసిన నేనే అడుగు 2 రూపాయలు ఇచ్చాను.
నువ్వు 2 రూపాయలు
ఆడు బెచ్చ హిందూ కాడికి గుడిగాడు అడుక్కుని ఒక హిందూ ఒక దేవుణ్ణి అవమానించాడు. ఒక దేవుణ్ణి అవమానించాడు.
గుడి దగ్గర అడుక్కున్నాడు. ఇప్పుడు స్టేషన్లో
ఆయనే దేవుడు అంట కదా.
ఎవరో
పెట్టాలా వద్దా?
నాన్ వెజ్ మొన్న అన్నారుగా.
వాడు దేవుడు ఏంటి? వాడు దేవుడు గోరు కూడా, రాముడు గోరు కూడా పనిచేయడు.
మట్టికి
మట్టి కూడా పనిచేయడు, మట్టి కూడా సరిపోడు. వాడు నిజంగా మా ఊరు వెళ్తున్నాను, వైజాగ్లో ఉన్నాడంట.
ఆ దగ్గర
నేను మొత్తం తిరుగుతాను, మొత్తం వాడు నాన్ వెజ్ చంపేదాకా వదలను. నాన్ వెజ్ చంపాలి, చంపాలి, వాడిని చంపాల అంతే.
ఎందుకు చట్టాలు ఉన్నాయి కదా, మామూలుగా జైల్లో పెడతారు కదా నువ్వు చంపటం దీన్ని.
చట్టాలు కాదబ్బా, ఇండియన్ తిడతాడా? ఒక ఇండియన్ తిడితే నేను ఎలా ఊరుకోను? నేను అసలే తండుకోరు. నేను ఇండియా
చంటి కుర్రాడు అంటే పాలు తాగేవాడు, నువ్వు ఇలా తిరగటం వల్ల అలుగుతావా?
నేను చంపుతాను. ఎందుకంటే నేను మామూలుగా అందరూ కూడా వాళ్ళు పాలు నోట్లో వేసి 10 100 ప్యాకెట్లు మొత్తం ఇన్ని కేజీలు పాలు పెడతాను, నోట్లు పాలు పెట్టి కుక్కుతాను. అందరూ కట్టబడతారు, నీకు కట్టబన్ను. వాడు పాల ప్యాకెట్లు కుమ్మి కుమ్మి పాల తిత్తులు నోటి పెట్టి చంపుతానండి. ఇది ఈ సండుకూర తైలు అంటే ఇది.
వాడు ఆల్రెడీ పుచ్చకాయకి బెద్దం పెట్టాడు, ఒక కాయ పెట్టాడు.
వాడు ఎంత దుర్మార్గుడు అంటే పుచ్చకాయకి కన్నం పెట్టి, పుచ్చకాయకి కన్నం పెట్టి, ఆ పుచ్చకాయకి కన్నం పెట్టి రకరకాలు. ఏ నాన్ వెజింగా నీకు దమ్ముంటే ఇండియాకి రారా, నీకు దమ్ముంటే ఇండియాకి రారా, రప్ప రప్ప అని వస్తాను. ఏరా ఇండియా అంటే ఏమనుకున్నారా, ఇండియా అంటే ఏమనుకున్నారా? ఒరే ఒక
ఇండియా కాదు ఇప్పుడు చంటి కుర్రాడికి బెద్దం పెట్టాలంటున్నాడు. అప్పుడు నువ్వేమంటావు?
వాడు నా బెజ్జం పడి నీకే బెజ్జం పెడతాను రా, నీ బట్ట పొరకి గుండికి బెజ్జం పెడతాను రా. నాన్ వేసింగా ఎరా ఎగస్తాలుగా నాన్ వేసింగా ఒక ఇండియన్ తిడతావా, ఒక ముగ్గురు దేవతలను అవమానిస్తావా?
అన్వేష్ కోసం ఒక మాస్ డైలాగ్.
ఒరే నీకు దమ్ముంటే నేను ఇప్పుడు ఆ కృష్ణగారి పార్కు వచ్చాను. నువ్వు నిజంగా నేను హైదరాబాద్ దాడి వస్తున్నాను, ఆంధ్రాకి వస్తున్నాను, నువ్వు ఎక్కడున్నా సరే పావు రమ్మంటే అక్కడికి వస్తాను. నీకు దమ్ము ఉంటే నువ్వు ఇక్కడికి రారా, లేదంటే నేను వస్తున్నాను రా.
నిన్ను వైజాగ్ రమ్మంటుండు కదా, ఎలా
ఏ నాన్ వెజ్గా వస్తున్నాను, ఇప్పుడు బయలుదేరుతాను రా, సిద్ధంగా ఉన్నాను రా. నాన్ వెజ్గా వస్తున్నాను, బ్యాగు రెడీగా ఉన్నాయి, బట్టలు బ్యాగు రెడీ, వస్తున్నాను, బయలుదేరుతున్నాను.
ఏది మరి బ్యాగు బట్టలు ఎక్కడుంది?
లాస్ట్ ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఎంత టైం పట్టుద్ది నువ్వు బయలుదేరటానికి?
నీ ఊరికి వస్తా, నీ ఇంటికి వస్తా, ఈ డైలాగ్ చెప్పు.
గంట ఒక గంట మామిడిపేటలో సికింద్రాబాద్.
నీ ఊరికి వస్తా, నీ ఇంటికి వస్తాను.
ఒరే నాన్ వేసింగా నీ ఊరికి వచ్చా, నీ గోవాకి వస్తా, నువ్వు దుబాయ్కి వస్తా, నువ్వు ఉండి ఏడు వస్తాను, హిమాలయ పర్వతానికి వస్తాను, ఎక్కడున్నా వస్తాను రా, కస కస నరుగుతాను నాన్ వేసింగా.